అమ్మ, ఇక karkataka rashi వారికి ఈ రోజు ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిదంటారు?
karkataka rashi వాళ్ళకి సంఘంలో గుర్తింపు, గౌరవం పెరుగుతుంది. నూతన విషయాలు, నూతన పరిచయాలు మొదలైన వాటి మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ఆధ్యాత్మిక ఆలోచనలు అనేవి చాలా అధికంగా ఉంటాయి. నూతన విషయాలు చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. అంటే కృషితో అనుకున్న కార్యక్రమాలు సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేయడం అనేది, నూతన మైత్రి బంధాలు పెంపొందించుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు.
సింహరాశి. అమ్మ, ఇక సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతుంది? వీరు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి?
సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా ముఖ్యమైన కార్యక్రమాల్లో అంటే రోగనిరోధక శక్తి పెరగడం అనేది, అలాగే శత్రువుల మీద విజయం సాధించడం, అలాగే దాంతోపాటుగా వ్యక్తులకి ఆరోగ్యపరమైన విషయాలలో పెద్దల్ని సంప్రదించడాలు లాంటివి మొదలైన దానికి ఆస్కారం లాంటిది ఉండడం అనేది ఒకటి. ఆకస్మికమైన ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అంటే రుణముల కన్నా కూడా ఉన్న వాటిని పూర్తి చేసుకుని ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. అలాగే దాంతోపాటుగా ముఖ్యమైన వ్యక్తుల్ని కలవడానికి ఎక్కువ శాతం ప్రయత్నాలు చేస్తారు.
కన్యారాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కన్యారాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వాళ్ళకి ఆర్థిక విషయాలు కొంతవరకు అనుకూలంగా ఉన్నట్టుగా ఉంటాయి. అలాగే మీ యొక్క సంతానంతో కానీ క్రియేటివ్ విషయాల్లో కానీ ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. ఉపాసనా బలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక ఆలోచనలు, ఉపాసనా విషయాలు, అలాగే ఇంట్లో దైవిక సంబంధమైన కార్యక్రమాలు చేయడానికి ఎక్కువ ఉత్సాహం చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే వాటికి సంబంధించిన ఖర్చులు, బంధుమిత్రులు కుటుంబానికి రావడం మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో ఈ రోజున ఎక్కువ శాతం అవకాశాలు ఉన్నాయి.